ప్రసాదాల్లోకి అలాగే ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా సింపుల్గా ఎంతో రుచికరమైన నిమ్మకాయ పులిహోర ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఇలా పొడిపొడిలాడే అన్నాన్ని చల్లార్చి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలో ఆయిల్ వేసి వేడవనివ్వాలి. ఆ తర్వాత వన్ కప్ పల్లీలు వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం ద్వారా అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఆ తర్వాత one and half tablespoon శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం వేసి ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. అల్లం ద్వారా పులిహోర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు, నాలుగు ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. కారం అనేది మీ చాయిస్ వైజ్ మిరపకాయలు వేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసేటప్పుడు జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో పసుపు వేసి రెండు నిమిషాలు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని చల్లార్చుకోవాలి. మూడు మీడియం సైజ్ నిమ్మకాయలు తీసుకొని రసాన్ని పిండి దాంట్లో రుచికి తగ్గ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అనేది బాగా కరిగే వరకు మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా పొడిపొడిలాడే అన్నంలో నిమ్మరసం అనేది వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం ద్వారా పులుపు అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. అలాగే ఆల్రెడీ ఫ్రై చేసిన పోపు వేసి ఈవెన్గా మిక్స్ చేసుకుంటే ఎంతో రుచికరమైన నిమ్మకాయ పులిహోర రెడీ. ఈ పులిహోర అనేది ప్రసాదాల్లో కూడా చాలా బాగుంటుంది. అలాగే ఏదైనా కర్రీ కర్రీస్ లేకపోయినా సరే చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నా స్టైల్లో ఒకసారి ఇలా నిమ్మకాయ పులిహోర ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మీ పిక్ అనేది నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో నాకు షేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much.